అన్నా నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు వరగంటి విఠల్, జగద్గిరి గుట్ట మాది.
అన్నా, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో చూసుకుంటే కాంగ్రెస్ పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
కాంగ్రెస్ పాలన బాగలేదు. నమ్ బీసీలను మోసం చేస్తుండు. నలభై రెండు శాతం రిజర్వేషన్ చెప్పి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిర్రు. అన్ని హామీలు మోసం. రైతులకు యూరియా లేదు, యూరియా కొరత ప్రాబ్లం ఉంది. హైదరాబాద్లో నగరం మొత్తం వరదలు, బురదలు, ఏమాత్రం రెస్పాన్సిబుల్ లేదు ముఖ్యమంత్రికి. అది
అంటే ఇప్పుడు ఆ, గెలిచి గెలిచేటప్పుడు ఆరు గ్యారంటీలు చెప్పి ప- పదవిలోకి వచ్చారన్న. మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఆరు గ్యారంటీలు మీ ఇంటి దాకా అందుతున్నాయా?
ఆరు గ్యారంటీలు ఏది లేదు. గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నారు, కరెంటు ఫ్రీ అన్నారు, ఉచిత కరెంట్ అన్నారు, ఉచిత నీళ్ళు నీళ్ళు కేసీఆర్ ఇస్తే ఆ నీళ్ళకి ఇప్పుడు బిల్లు చేస్తున్నాయి ఆయన Revanth Reddy. ఆరు గ్యారంటీలు అటకెక్కిచ్చిండు. ఆరు గ్యారంటీలు ఏమి వేయట్లేదు, అన్ని అటకెక్కిచ్చిండు, అయిపోయింది. ఫోర్ ట్వంటీ హామీస్ అన్నీ అవి ఇస్తా, ఇవి ఇస్తా, కరెంట్ ఇస్తా, గ్యాస్ ఇస్తా, బస్ ఫ్రీ అని. ఒక బస్సు ఒకటే ఉంది. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తలేడు. కరెంటు బిల్లు కొన్ని రోజులు ఇచ్చిండు, అది కూడా బంద్ చేసిండు. గ్యాస్ కళ్యాణ లక్ష్మి తులం బంగారు అది కూడా ఇవ్వలేదు.
కళ్యాణ లక్ష్మి తులం బంగారం.
ఆడవాళ్ళకి ఇప్పుడు చీరలు ఇస్తాను, చీరలు ఇస్తాను తీరా టైంకి వచ్చినాక ఏమైంది, చీరలు ఇంకా నేతలు ఇవ్వలేదు, మాకు అందలేదు, నేతలు ఇవ్వలేదు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ అది కూడా క్యాన్సిల్ చేసిర్రు.
ఉమ్.
అది
మళ్ళీ ఇప్పుడు ఇంతకు ముందున్న బీఆర్ఎస్ పాలనకు ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనకు తేడా అంటే ఏం చెప్తారన్న మీరు?
బీఆర్ఎస్ పాలన గుడ్, చాలా మంచి. కాళేశ్వరం కట్టిండు కేసీఆర్, మా ఊరికి నీళ్ళు తెచ్చిండు, కొన్ని బ్రిడ్జిలు కట్టిండు. హైదరాబాద్ ఎన్నో బ్రిడ్జిలు కట్టిర్రు వాళ్ళు, ఫ్లైఓవర్లు కట్టిర్రు, ట్రాఫిక్ ఇబ్బంది కూడా చేసారు. వీళ్ళు ఇప్పుడున్న ట్రాఫిక్ అయితే ఎక్కడ ఒక్క నీళ్ళ చుక్క పడితే ట్రాఫిక్ అవుతుంది ఇప్పుడు ఇక్కడ. కేసీఆర్కి ఈయనకున్న తేడా అదే.
అంటే ఇప్పుడు ఈ కాళేశ్వరం విషయంలోనే కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలనే చూస్తారు కదా ఇప్పుడు.
ఆయన చేసింది మంచి పని, రైతుల కోసం మంచి పని చేసిండు. ఎందుకు అరెస్ట్ చేస్తారు ఆయన?
ఉమ్.
రైతులకు మంచి పని చేసిండు. నల్గొండకు నీళ్ళు తా తాపిస్తాను, తాపిస్తుంది. ఇప్పుడు కృష్ణా జిల్లా తెచ్చినాక ఓటేసినాడు, ఓటేసినాం అట్లా అంత నీళ్ళు తీసుకొచ్చిన ఆయన.
ఉమ్.
ఇన్ని డెబ్బై ఏళ్ళలో కూడా ఎవరు చేయని పాలన ఆయన చేసిండు. ఆయన మీద వీళ్ళు వాడడం తప్పు. అది
అంటే ఇప్పుడు ఒకవేళ ఆ, ఇట్లా ఏదైనా జరిగి కేసీఆర్ గారు ఇప్పుడు ఒకవేళ అరెస్ట్ అయితే పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి ఇప్పుడు తెలంగాణ?
అరెస్ట్ కాడు, కాలేదు, ఆయన అరెస్ట్ చేయలేరు ఆయనను.
ఉమ్.
ఆయన మంచి పని చేసిన తప్పని ఏం చేయలే. Revanth Reddy ఆయన కక్ష కట్టుకొని ఆయన ప్రజలకు సేవ చేయడానికి రాలే. ఈయన మీద మాటలు, ఈయన మీద ఏదో రుద్దనీకి వచ్చింది తప్ప ప్రజలకు సేవ చేయడానికి రాలే. ప్రజల మీద ఏమాత్రం ప్రేమ లేదు Revanth Reddy కి. అంత వేస్ట్ పాలన వీళ్ళది.
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు జరుగు ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఒక ఉప ఎన్నిక ఉందన్న. సో అక్కడ ఏమన్నా కాంగ్రెస్ వస్తుందా, లేదంటే ఈ ఎఫెక్ట్తో ఏమన్నా మళ్ళీ బీఆర్ఎస్ వస్తుందా?
అక్కడ మాగంటి సునీత ఉంది, గోపీనాథ్ మంచి వ్యక్తి, చనిపోయిన అకాల మరణంతో ఆమె ఇప్పుడు వచ్చింది ముందుకు.
అవును.
ఆమె కూడా నిలబడిన నిలబడుతుంది ఏదో, ఆమెనే ఖచ్చితంగా గెలుస్తుంది.
ఉమ్.
ఆమెకే సంపూర్ణ మద్దతు ఇస్తారు అందరూ, అందరు వేస్తారు ఓట్లు. ఆమె ఖచ్చితంగా మెజారిటీతో గెలుస్తుంది.
అంటే ఇప్పుడు Revanth Reddy గారి గురించి చూసుకుంటే ఈ మధ్య చాలా నెగిటివిటీ బాగా పెరిగిపోయిందన్న, ఈ హైడ్రా విషయంలో కానీ, ఈ యూరియా విషయంలో కానీ, తర్వాత హెచ్సియుకు సంబంధించిన విషయంలో కానీ. సో ఎందుకంటారు ఇన్ని జరుగుతున్నా కూడా ఆయన ఎందుకు రెస్పాండ్ అవ్వడం లేదంటారు?
ఆయన రెస్పాండ్ ప్రజల మీద ఏమాత్రం ప్రేమ లేదు. చెప్తున్నా కదా, యూరియా కోసం రోజు రైతులు కొట్టుకుంటారు ఊర్లలో, వాననక ఎండనక కష్టమనక రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తలేడు. బోనస్ అన్నాడు, బోనస్ లేదు. బీమా అన్నాడు, బీమా లేదు. ఏది ఇస్తలేడు రైతులకు. యూరియా కూడా చాలా తిప్పలు పెడుతుండు. గత పదేళ్ళ కేసీఆర్ యూరియా ఒక్క రోడ్డు మీద రాలే, తీసుకొచ్చి ఇంటికాడ వేసిపోయారు. ఇప్పుడు యూరియా కోసం వందల మంది లైన్లు, కిలోమీటర్ లైన్లు, ఎండకు వానకు. నేను ఒక వ్యక్తికి పాంగరిచి హాస్పిటల్ ఉన్నాడు అట్లా.
సో అంటే ఇప్పుడు ఒకవేళ మ- మళ్ళా ఎలక్షన్ వస్తే బ- కేసీఆర్ రావాలని మీరు కోరుకుంటున్నారా?
ఖచ్చితంగా కేసీఆర్ రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి. ఆయన పాలనే మంచిగా ఉంది మాకు తెలంగాణలో. తెలంగాణ తెచ్చింది ఆయనే, ఆ పాలన చాలా బాగుంది. తెలంగాణ కోరుకునేది మాము అలాంటి పాలన కావాలి తెలంగాణకు. ఇంకా పదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు కూడా ఆయనే ఉంటాడు ఇప్పుడు వచ్చినాక. ఇలా పని ఇంతటితో అయిపోయింది, ఈ ఐదేళ్ళకి కథం వీళ్ళది.
సో ఇప్పుడు చూసుకుంటే కొంచెం క- కవిత కొంచెం బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసి కొంచెం ఎట్లయిందంటే అరే ఫ్యామిలీ వల్లనే ఇట్లా అయింది, సో వీళ్ళు ఇక రారు బీఆర్ఎస్ ఇంకా పైకి లేవదు అనే కొంతమంది చెప్తున్నారు ఇట్లా.
అదంతా తప్పుడు ప్రచారం. కవితకు ఎవరో మాయమాటలు చెప్పడం అట్లా జరిగింది కానీ కవిత ఏం మాత్రం బయటికి పోలేదు, పోదు. కన్న తల్లి తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టింది వీళ్ళే, ఈ పార్టీ వాళ్ళే. తండ్రికి తల్లికి కొడుకు అన్ని విభేదాలు పెట్టిర్రు వీళ్ళకు. విభేదాలు పెట్టి పక్క జరిపి వీళ్ళ ప్లాన్ ఏదో మేము బాగా చేస్తున్నాం, వీళ్ళు విడిపోయిర్రు, వీళ్ళ కుటుంబం ఇట్లుంది, వీళ్ళ కుటుంబం ఇట్లయినాక రాష్ట్రాన్ని ఏం చేస్తారని వీళ్ళు ఒక పాలన అనుకుంటారు. ఇక ఏం కాదు, అంతా కలిసే ఉంటారు, అన్న చెల్లి కలిసే ఉంటారు, అన్న తండ్రి బిడ్డ కలిసే ఉంటారు. వాళ్ళ పాలన బాగుంటుంది, వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకుంటారు, వాళ్ళకి విధంగా తెలంగాణ కూడా కాపాడుకుంటారు. అది మా నమ్మకం.
సో ఒక్క మాటలో కాంగ్రెస్ గురించి ఏం చెప్తారు మీరు ప్రజలకు?
కాంగ్రెస్ గురించి ఏం చెప్తారంటే ఇప్పుడు చూస్తున్నాం, కాంగ్రెస్ ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. యూరియా కోసం కానీ ఇక్కడ హైదరాబాద్లో కరెంటు పోతుంది, కరెంటు ఫ్రీ అన్నాడు ఆయనే, కరెంటు ఫ్రీ అన్నాడు ఆయనే, ఈయన కరెంటు ఫ్రీ నేను రెండు వందల యాభై ఇంట్లు వీళ్ళకి ఇస్తున్నా వాళ్ళకి ఇస్తున్నాడు, ఏం లేదు. అక్కడ ఇబ్బంది, చాలా ఇబ్బంది. కరెంటు పోతే రాదు, నీళ్ళు వస్తాయి, చాటు కొడుతుంది జనాలకు ఎంతోమంది. అప్పుడు అక్కడ ఇది ఇమ్లి బస్ స్టాప్ దగ్గర వాటర్ వచ్చినాయి.
ఉమ్.
ఆ చెరువు ఫస్ట్ ఈ వాతావరణ శాఖలు ముందే చెప్తారు. వాతావరణ శాఖలు ఏం చెప్తారంటే వర్షాలు వస్తాయి వారం రోజుల పాటు ఆ చెరువు ఖాళీ చేయాలి. అక్కడ ఉన్న ఒక గేట్ ఎత్తి రెండు గేట్ ఎత్తి వాటర్ ఖాళీ చేస్తే వచ్చిన వాటర్ అలా నీళ్ళు వస్తుంటాయి.
అవును. అవును.
ఈ కుండ ఇట్నే నిలబెడితే మళ్ళీ ఆ కుండ వచ్చి మళ్ళీ ఇబ్బంది అయిపోయింది.
అవును.
అది పరిస్థితి అట్లా ఉంది వీళ్ళ పాలన. ఏం పాలన చేస్తారో ఏమో.
ఓకే అన్న, thank you. బాగా మాట్లాడు.
బాగుంది.